అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 33వ భాగం. చక్రవర్తి వాచి చూసుకుంటూ అన్నాడు. 12 దాటింది, గుడి మూసేస్తారు కదా. అర్చన నవ్వింది. పర్వాలేదు, మీకు బిఫోర్ లంచ్ దర్శనం చేసుకోవాలన్న సెంటిమెంట్ ఉంటే చెప్పండి, ఏర్పాట్లు చేస్తాను. లేదులే అర్చన, మిట్ట మధ్యాహ్నం పూజలు పద్ధతి కూడా కాదు. సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన ఏర్పాటు చేయగలవా? షూర్. అయితే సాయంత్రం దర్శనానికి వెళ్దాం, ముందు లంచ్ సంగతి చూద్దాం అంటూ అక్కడే చేతులు కట్టుకుని నిలబడ్డ గుమ్మస్తా వైపు చూసింది. అలాగే మేడం, ఈ లోపల కాఫీ చెప్పమంటారా? అర్చన మాధవి వైపు చూసింది. అవును, కాఫీ కావాలి అంది మాధవి. 3 కాఫీ, ఒక బోర్నవిటా అంది అర్చన. గుమస్తా వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఏంటి సంగతులు అడిగింది అర్చన. ఇప్పుడు మాకో పెద్ద సందేహం ఉంది, ముందది తీర్చండి అన్నాడు చక్రవర్తి. చెప్పండి అంది అర్చన. మిమ్మల్ని మీరు అనాలా? ఇదివరకులా? ఆగిపోయాడు. నేను మీతో ఇదివరకులా ఉన్నానా వేరుగా ఉన్నానా గమనించి మీరెలా కావాలంటే అలా పిలవండి అంది అర్చన. అర్చన మానసికంగా ఎదిగింది అనుకుంది మాధవి. సర్లేగాని నువ్విక్కడికొచ్చి ఎంతకాలమైంది అడిగింది మాధవి. ఈ మధ్యేగా. ఎలా ఉంది ఇక్కడ? రాజమండ్రిలో వరదలు, తుఫాను, చాలా అవస్థ పడ్డావేమో కదా. అది అవస్థ అనిపిస్తుంది కానీ చాలా ఛాలెంజింగ్ సిట్యుయేషన్. మానసికంగా శారీరకంగా అనుభవించిన ఎంతో టార్చర్ ఆ తర్వాత పొందిన తృప్తితో ఎగిరిపోతుంది. ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయడంలో ఎంత తృప్తి ఉందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నా వృత్తిలో సేవాధర్మం ఉంది, అది నాకు చాలా నచ్చింది. అంతేకాదు, దుర్మార్గులతో ఆడుకునే అవకాశం కూడా ఉంది. అందుకు చాలా మానసిక స్థైర్యం కావాలి. అఫ్కోర్స్ ఇప్పుడిప్పుడే నేను అందుకు ప్రిపేర్ అవుతున్నాను. కష్టం కదూ, అనుక్షణం మెంటల్ టార్చర్ భరించాలి, తప్పదు. అదే జాబ్ అంటే. రొటీన్గా ఆఫీస్కొచ్చి ఫైల్స్ సంతకం చేసి నెలయ్యేసరికి జీతం తీసుకోవడంలో ఏముంది చెప్పు. అర్చన మాటలకి అభినందనగా చూసింది మాధవి. అర్చన పాపవైపు చూసి పేరేం పెట్టావు అడిగింది. లక్షణమైన తెలుగు పేరు పెట్టాను, అరుంధతి. అదేంటే అందరూ పేర్ల కోసం ఇంటర్నెట్ సెర్చ్ చేసి మరీ పెడుతుంటే నువ్వింత పాత పేరు పెట్టావేంటి? ఇంటర్నెట్ మొత్తం జల్లెడ పట్టి నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ అమ్మాయికి పెట్టిన పేరేంటో తెలుసా చెప్పమన్నట్టు ఆసక్తిగా చూసింది అర్చన. శ్రాద్ధవి. పక్కున నవ్వింది అర్చన. బాప్రే, మీనింగ్ తెలుసా వాళ్ళకి? బాగుందని పెట్టిందట వాళ్ళమ్మ. ఓ గాడ్, నవ్వి నవ్వి అలిసినట్టుగా అంది అర్చన. ఆమె నవ్వుతో శృతి కలుపుతూ అన్నాడు చక్రవర్తి. వెర్రి వెయ్యి విధాలు. ఇంతలో గుమ్మస్తా కాఫీతో రావడంతో అర్చన అందరికీ కాఫీలిచ్చి కౌశిక్ని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుంది. బోర్నవిటా తాగుతావా, చల్లార్చివనా అంటూ. మాధవి కంగారుగా అంది. నేను పడతాలే, నీ చీర మీద పడుతుందేమో. అర్చన అవునన్నట్టు తలూపి కౌశిక్ని వదిలింది.
అర్చన పరపతితో సీతారాముల దర్శనం సుఖంగా ప్రశాంతంగా జరిగింది. మాధవి భక్తిగా వేడుకుంది. అర్చనని వేణుని కలుపు తండ్రి, వాళ్ళ జీవితాలు ప్రశాంతంగా హాయిగా సాగిపోని, నీలవేణికి మంచి సంబంధం కుదరాలని దీవించు. నా పిల్లల్ని నా భర్తని చల్లగా చూడు నాయనా. అర్చకస్వామి ఎంతో శ్రద్ధగా మాధవి చక్రవర్తి పేర్లు, గోత్రం, పిల్లల పేర్లు తెలుసుకుని అర్చన చేశాడు. దగ్గరుండి తీర్థప్రసాదాలు ఇప్పించాడు అర్చన పియ్యే. అక్కడి నుంచి పర్ణశాల, గోదావరి తీరం అన్నీ చూసి గెస్ట్ హౌస్కి వచ్చేటప్పటికి 8 అయ్యింది. అప్పటికే అర్చన ఆఫీస్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయి విశ్రాంతిగా కూర్చుని టీవీలో వార్తలు చూస్తుంది. లోపలికి అడుగుపెట్టిన మాధవిని చక్రవర్తిని చూస్తూ చిరునవ్వుతూ అడిగింది, దర్శనం బాగా జరిగిందా? నువ్వున్నాక లోటేముంది? మాధవి పాపాయిని అర్చన చేతికి అందించి బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళిపోయింది. త్వరగా వచ్చినట్టున్నావే అన్నాడు చక్రవర్తి. ఆ, సాధారణంగా ఈ టైంకి వచ్చేస్తాను. ఏదన్నా కొంపలంటుకుపోయే పరిస్థితి వస్తే తప్ప లేట్ అవ్వదు అంది అర్చన పాపాయిని ముద్దు చేస్తూ. కౌశిక్ అలా నిలబడిపోయి టీవీ చూస్తుంటే అంది మళ్ళీ, వీడేంటి టీవీ పిచ్చోడా? ఈ జనరేషన్ పిల్లలకి TV, cell phone, iPad, tablet ఇవేగా entertainment channels. వాణ్ణి బయటికెళ్ళి ఆడుకోరా అంటే కూడా వెళ్ళడు నవ్వింది అర్చన. అప్పుడే పియ్యే వచ్చి లడ్డూల ప్యాకెట్ ఇచ్చాడు. అబ్బా ఎందుకిన్ని అన్నాడు చక్రవర్తి బరువైన ఆ ప్యాకెట్ అందుకుంటూ. పియ్యే అర్చన దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. పంచి పెట్టుకోండి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చాక ప్రసాదాలు పంచడం అలవాటు కదా అంది అర్చన. ఎంతమందికి పంచమంటావేంటి అంటూ ఒక లడ్డూ తీసి కౌశిక్కి ఇచ్చాడు చక్రవర్తి. అప్పుడే బట్టలు మార్చుకుని వచ్చిన మాధవి అది చూసి, అంత లడ్డూ తింటే వాడిప్పుడు అన్నం తింటాడా, ఉండరా అంటూ వాడి చేతిలోంచి లడ్డూ లాక్కుని సగంలో సగం తుంచి ఇచ్చింది. బిక్కమోహం వేసిన వాడితో నచ్చ చెప్తున్నట్టుగా, అన్నం తిన్నాక మిగతాది ఇస్తాను సరేనా అంది. వాడొక్కసారి అర్చన వైపు చక్రవర్తి వైపు చూసి మౌనంగా లడ్డూ నోట్లో పెట్టుకున్నాడు. అందరూ కూర్చుని టీవీ చూస్తుంటే అర్చన ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి, తనకు ఎదురవుతున్న రకరకాల అనుభవాల గురించి, లోకల్ లీడర్లుగా పిలువబడే లోఫర్ల గురించి చెప్తుండగానే వంట మనిషి వచ్చి డిన్నర్ రెడీ అయిందని చెప్పడంతో అందరూ డైనింగ్ హాల్ వైపు కదిలారు. రాత్రి 11 దాటింది. చక్రవర్తి పిల్లలు అలసిపోయారేమో త్వరగానే పడుకున్నారు. అర్చన మాధవి లాన్లోకి వచ్చారు. అందంగా ఆహ్లాదంగా ఉంది. నలుపు తెలుపు రంగుల్లో గుంపులుగా కదులుతున్న మేఘాల మీద నెలవంక హోయలు పోతుంది. లైట్ల వెలుగులో ఫౌంటైన్ నుంచి పడుతున్న నీళ్లు రంగులు మారుతున్నాయి. రకరకాల మొక్కల మీద నుంచి చల్లగాలి వీస్తుంది. స్లిప్పర్లు వదిలేసి మెత్తటి పచ్చిక మీద నడుస్తూ అంది మాధవి. ఇలా నడిస్తే మంచిదట కదా పాదాల ఆరోగ్యానికి. తెలియదు కానీ అలా ఎప్పుడైనా సరదాగా నడుస్తాను ఆ మెత్తదనం అనుభూతించడానికి. రా ఇక్కడ కూర్చుందాం అంటూ గార్డెన్ చైర్స్ వైపు నడిచింది అర్చన. ఆమెను అనుసరిస్తూ ముక్కు పీలుస్తూ అంది మాధవి. ఇక్కడెక్కడో నైట్ క్వీన్ ఉన్నట్టుంది. ఎక్కడా? అటు ఆ చివర గోడ మీదకి పాకింది చూడు, కుడిచేత్తో చూపించింది అర్చన.
చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు గార్డెన్ అంది మాధవి కూర్చుంటూ. అర్చన ఆవలించి నవ్వింది. పల్చటి వెలుగు క్రీనీడలా ఆమె చెంప మీద పడుతుంది. బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో హీరోయిన్లా ఉన్నావు అంది మాధవి ఆమెను చూస్తూ. నవ్వింది అర్చన. వాళ్ళ అందాలు చూడ్డానికి ఆ సినిమాలు చూస్తాను. నీకు సినిమాలు చూసే టైం ఉంటుందా? అప్పుడప్పుడు డీవీడీలు పెట్టుకుని ల్యాప్టాప్లో చూస్తుంటాను. కారులో లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడో, రాత్రిపూట నిద్ర పట్టనప్పుడో. మాధవి నవ్వి మౌనంగా పరిసరాలను చూస్తూ ఆలోచించసాగింది. ఆమెకి అర్చనతో తాను మాట్లాడాలనుకున్న విషయం ఎలా ప్రారంభించాలో అర్థం కాలేదు. అర్చన ఎలా స్వీకరిస్తుందో కూడా తెలియడం లేదు. కానీ ఇదే ఆఖరి అవకాశం. ఇప్పుడు మాట్లాడి పరిస్థితులు చక్కదిద్దపోతే ఇంకా ఆ జీవితాలంతే, ఈ జీవితం ఇంతే. ఏంటి మధు, ఏం ఆలోచిస్తున్నావు? నిద్రొస్తుందా? మృదువుగా అడిగింది అర్చన. నిద్ర రోజూ పోవచ్చు. ఇంత అపురూపమైన క్షణాలు మళ్ళీ వస్తాయా అర్చన? అవునన్నట్టు తలాడించింది అర్చన. అర్చన నెమ్మదిగా పిలిచింది మాధవి. అర్చన ఆమె వైపు చిరునవ్వుతో చూసింది. నీతో మాట్లాడాలి. మాట్లాడు. ఏం ఆలోచించావు? దేని గురించి? నీ భవిష్యత్తు, నీ కొడుకు భవిష్యత్తు. నా భవిష్యత్తు ఆలోచించడానికేముంది? నా బిజీ లైఫ్లో ఆలోచించే సమయం నాకు లేదు. ఇకపోతే నా కొడుకు. నాకు కొడుకున్నాడన్న విషయం నాకు చాలా తక్కువసార్లు గుర్తొస్తుంది. అది కూడా అప్పుడు పడిన ప్రసవ వేదన, నేను భరించిన బరువు గుర్తొస్తేనే. వాడి భవిష్యత్తు చూసుకోవడానికి వాడి తండ్రి ఉన్నాడుగా. పోని ఆ తండ్రి భవిష్యత్తు? ఎవరో తండ్రి భవిష్యత్తు నేనెందుకు ఆలోచిస్తాను మాధవి? నాకంత టైం లేదు. మాధవికి చర్రున కోపం వచ్చింది. ఏంటి ఈ మనిషి? ఈమెకి అనుభూతులు అనుబంధాలు అంటూ ఏం లేవా? ఇంత యాంత్రికంగా బ్రతకగలరా ఎవరైనా అనుకుంటూ కోపం తమాయించుకుంటూ అంది. అర్చన, సూటిగా అడుగుతున్నాను చెప్పు. ఏ వయసులో అనుభవించాల్సింది ఆ వయసులో అనుభవించాలి. నువ్విలా 30 ఏళ్లు దాటినా వైవాహిక జీవితాన్ని అనుభవించకపోతే త్వరగా ముసల్దానివవుతావు. పెళ్లి సంగతన్నా ఆలోచించావా? చెప్పాగా మధు, నాకంత టైం లేదని. రెడిక్యులస్, అసహనంగా అంది మాధవి. అర్చన నవ్వింది. సరే, వేణుకి విడాకులు ఇవ్వడానికి అభ్యంతరం లేదని, అతను మరో వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తున్నానని రాసివ్వు. అర్చన చిత్రంగా చూసింది. ఎందుకు? ఎందుకేంటి? అతను మరో వివాహం చేసుకోవాలంటే మొదటి భార్య నుంచి లీగల్గా విడిపోకపోతే ఎవరు చేసుకుంటారు? ఓ, అందుకా రాయబారం వచ్చావు. దానికోసం ఇంత దూరం రావాలా మధు? ఈమెయిల్ చేసేదాన్ని కదా. దానికే రేపే ఇచ్చేస్తాను. నాకీ ఆలోచనే రాలేదు. పాపం అతను వివాహం చేసుకోలేదా? తప్పకుండా ఇస్తాను. ఎంత ఈజీగా అంటుంది. విడాకులు ఇవ్వడం అంటే ఏటీఎం నుంచి డబ్బులు తీసివ్వడంలా ఉంది ఈమెకి. అవునులే, సంపాదిస్తుంది కదా. మాధవి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మొహం తిప్పుకుని అర్చన చూడకుండా మొహం మీద పడిన ముంగురులు సవరించుకున్నట్టుగా చిటికిన వేలుతో కంటి చివరకు వచ్చిన నీటి బిందువు బయటికి జారకుండా తుడుచుకుంటూ అంది. నీ విశాలమైన మనసుకు thanks. అయితే డైవర్స్కి అంగీకరిస్తున్నావన్నమాట. నువ్వెప్పటికైనా మారతావనుకున్నాను. అవునులే, నీ స్థాయికి వేణు ఏం తూగుతాడు? కొంచెం కోపం, కొంచెం ఆవేదన, మరి కొంచెం వ్యంగ్యం కలిసిన స్వరంతో అంది మాధవి.
మాధవి మనసులో భావాలు గమనించిన అర్చన కుర్చీ కొంచెం మాధవికి దగ్గరగా జరుపుకుని ఆమె చేయి అందుకుని అంది, కోపం వచ్చింది కదూ? కానీ ఒక్క క్షణం ఆ కోపం తగ్గించుకుని ఆలోచించు. నాకేం బంధం ఉంది అతనితో? నేనేమి ఇష్టపడి అతని కోసం తప్పించి పెళ్లి చేసుకుని కాపురం చేయలేదు కదా. ఓ, మరి నువ్వు తప్పించిన వాళ్ళేమయ్యారు? ఎవడో ఊరు పేరు లేనివాడిని ప్రేమించావు కదా, ఏమయ్యాడతను? అర్చన మొహం మ్లానమైంది. చప్పున మాధవి చేయి వదిలేసి మౌనంగా గాలికి కదులుతున్న మొక్కల వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమె అలా చూడగానే మాధవికి ఆమె మనసు గాయం చేశానని అనిపించింది. కొంచెం బాధగా సారీ అర్చన అంది. అర్చన వెంటనే స్పందించలేదు. అలా మౌనంగా గంభీరంగా మొక్కల వైపు చూస్తూ ఉండిపోయింది. తర్వాత నెమ్మదిగా అంది, మాధవి, మంచి కలలు నిజం కావు, మళ్ళీ మళ్ళీ రావు. అతనొక మంచి కల. ఆ కల ఇదివరకు రోజూ గుర్తొచ్చేది. అది నిజం కావాలన్న ఆశ ఉండేది. ఆ వయసులో అది సహజం. నేనిప్పుడు ఎదిగాను, అన్ని విధాలుగా ఎదిగాను. ఎప్పుడన్నా ఒకసారి ఆ కల తలుచుకుంటానే గాని అది నిజం కావాలని నేను కోరుకోవడం లేదు. అలా అని నిజం కాకూడదని ఆశించడం లేదు. కలని కలగానే స్వీకరించే మానసిక స్థాయిని పొందగలిగాను. అలాగే వేణుతో పరిచయం, వేణుతో పెళ్ళి, అతనితో కలిసి ఒక ఇంట్లో కొంతకాలం జీవించడం, ఆ జీవితంలో నేను ఎలాంటి అనుభూతుల్ని పొందకపోవడం, అతని బలాత్కారం, ఆ తర్వాత బలవంతంగా మోసిన గర్భం, ఇదంతా వాస్తవం. ఈ వాస్తవం అబద్ధమని నిరూపించాలని కూడా అనుకోవడం లేదు. కాకపోతే నాకు కొన్ని ఆశలు, ఆలోచనలు ఉన్నాయి. నాకు నిర్దిష్టమైన గమ్యం ఉంది. నేను ఆల్మోస్ట్ నా గమ్యం చేరాను. ఇక్కడి నుంచి నాకు ఇష్టం లేని నన్ను నన్నుగా కాక నన్ను యంత్రంలా మార్చే సంసార జీవితంలోకి వెళ్ళాలని మాత్రం అనుకోవడం లేదు. బహుశా నీకు నేను బండరాయిలా అనిపిస్తున్నానేమో. కొడుకు మీద దీనికి వాత్సల్యం లేదని అనుకుంటున్నావేమో. నా కొడుక్కి తన తల్లి బతికి ఉందని, ఆమె ఉన్నత స్థాయిలో ఉందని, ఆమె దగ్గర బతికితే ఉజ్వలమైన భవిష్యత్తు పొందొచ్చని తెలియజేసి నా దగ్గరకు వాడిని ఎవరన్నా పంపగలిగితే నాకంతకన్నా ఆనందం లేదు. వాడినో మంచి పౌరుడిగా తీర్చిదిద్ది తల్లిగా నా కర్తవ్యం నెరవేర్చుకుంటాను. కానీ వేణుతోటి వాళ్ళ వాళ్ళతోటి దెబ్బలాడి బలవంతంగా వాడిని నా దగ్గరకు తెచ్చుకోవాలని మాత్రం అనుకోవడం లేదు. అందుకు నాకు అర్హత లేదు. ఎందుకంటే ఒకరోజు అగమ్యంగా తిరుగుతూ వాడినేం చేయాలో తెలియక వాళ్ళ దగ్గర వదిలేశాను. ఇప్పుడు ఏ ధైర్యంతో వాడు నాకు కావాలని అడగను? మాధవి ఆశ్చర్యంగా వినసాగింది. ఈమె అర్చనేనా? తనకు తెలిసిన అర్చనేనా? ఈమె మనసులో ఇన్ని భావాలున్నాయా? కొడుకు కావాలన్న కోరిక ఉందా? ఆ కోరికను గాంభీర్యం చాటున అణిచి ఉంచిన ఈమె వ్యక్తిత్వాన్ని తానెలా అంచనా వేయగలదు? హఠాత్తుగా అంది. అలాంటప్పుడు విడాకుల ప్రసక్తి దేనికి? వేణుతో కలిసి ఉండొచ్చుగా. పిల్లల కోసం జీవితాంతం ఇష్టంలేని భర్తను భరించే సాధారణ స్త్రీని కాదు కదా. ఏం పైనుంచి దిగివచ్చావా? కసిగా అంది మాధవి. అర్చన మెత్తగా నవ్వింది. కోపం తెచ్చుకోకు మధు. నాకు వేణు మీద కోపం, ద్వేషం లేదు. అలాగని భర్తగా ప్రేమించలేను. ఎలా కాపురం చేయను చెప్పు? మరి జీవితాంతం ఇలాగే ఉంటావా? ఎందుకుంటాను? నన్ను అర్థం చేసుకుని నన్నుగా ప్రేమించి నా ప్రేమను కూడా పొందగల వ్యక్తి తారసపడితే పెళ్లి చేసుకుంటాను. మరి కొడుకు కావాలంటున్నావుగా, వాణ్ణి ఆ వ్యక్తి ఆదరిస్తాడా? కొడుకు కావాలంటం లేదు, వస్తే ఆదరిస్తానంటున్నాను.
అయినా నన్ను ప్రేమించి ఆదరించే వ్యక్తి లభిస్తే ఆ వ్యక్తికి నా కొడుకును ఆదరించడంలో ఇబ్బందే ఉంటుంది? చాలా ఉంటుంది. నిన్ను చేసుకునేవాడు నీ డబ్బు కోసం, నీ అందం కోసం, నీ హోదా కోసం చేసుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడు నీ కొడుకును ఆదరించడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది అర్చన. అంతేనా? తనను తానుగా స్వీకరించే వ్యక్తి లభించడా? మాధవి అనేది నిజమేనా? అలా అయితే తను ఎప్పటికీ పెళ్లి చేసుకోదు. అలా అని ఈ ఒంటరి జీవితం ఇలా కొనసాగించడం కూడా ఇష్టం లేదు. ఏం చేయాలి? బాబుని తెచ్చేసుకుంటే? అవును, తనకో తోడు, తన జీవితానికో అర్థం ఉంటుందా? ఎవరికోసం ఈ సంపాదన? ఎవరికోసం ఈ ఆరాటం, ఈ పరుగులు? తనకంటూ ఎవరున్నారు? అమ్మా, నాన్న, అన్నయ్య, అత్తగారు, మామగారు. ఇంతకీ పెద్దవాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు? అడిగింది అర్చన. ఏ పెద్దవాళ్ళు? సూటిగా చూసింది మాధవి. అదేనే వేణు తల్లిదండ్రులు. నీకు తెలియదా? పెద్దాయన పోయారు. ఆవిడ ఉన్నా లేనట్టుగా ఉన్నారు అనారోగ్యంతో. ఆ ఇల్లు శ్మశానంలా ఉంది. నీలవేణి అనే ఒక అమ్మాయి తాయారమ్మగారిని బాబుని కనిపెట్టుకుని ఉంటుంది. ఆ అమ్మాయికి పెళ్లి చేసి పంపించేయాలన్నది వేణు బాధ్యతగా భావిస్తున్నాడు. ఆ అమ్మాయి వెళ్ళిపోతే ఆ ఇంట్లో దిక్కులేదు. వేణు ఇంతకాలం పెళ్ళెందుకు చేసుకోలేదు? తెలిసి అడుగుతున్నావా? వేణు నిన్ను నిజంగా ప్రేమించాడర్చన. అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించడానికి నేను చాలా కష్టపడ్డాను. అతను ఒప్పుకునేసరికి అమ్మాయిలంతా తెలివి మీరారు. విడాకులు తీసుకోకుండా చేసుకోమంటున్నారు. అయ్యో అలాగా పాపం. నేను తప్పకుండా విడాకులు ఇస్తాను మధు. అతను బాగుండాలన్నదే నా కోరిక. చాలా సంతోషం. మళ్ళీ ఇద్దరి మధ్య మాటలు ఆగిపోయాయి. ఎవరి ఆలోచనలో వాళ్ళు చీకటి వెలుగుల మిశ్రమాన్ని చూస్తూ కూర్చున్నారు.